అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో కామినేని శ్రీనివాసరావు గారు మొన్న అసెంబ్లీలో కొన్ని అసత్యాలు అయితే ప్రస్తావించడం జరిగింది. సో ఆ ప్రస్తావనలకి వెంటనే బాలకృష్ణ గారు లేచి ఎవరు గట్టిగా అడిగారు, ఎవరు గట్టిగా అడగలేదు, చిరంజీవి గట్టిగా అడగలేదు, ఆడి అడగలేదు అని చెప్పేసి ఆ బాలకృష్ణ గారు మాట్లాడడం. సో మాట్లాడిన తరుణంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని ఆ సైకో గారు అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించడం. సో అప్పటి నుంచి కూడా సోషల్ మీడియాలో రచ్చంతా కూడా నడుస్తూ ఉంది. సో ఎందుకంటే ఆ మన బాలకృష్ణ గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎవరు కూడా సమర్థించటం లేదు. ఏంటంటే ఇక్కడ అసత్యాలను తీసుకొచ్చి జరగలేని తీసుకొచ్చి దీని అంతటికీ కారణమైనటువంటి ఆయన పేరు కామినేని శ్రీనివాసరావు గారు ఈరోజు అసెంబ్లీలో మరి ఆయన నేను చేసినటువంటి ఈ వ్యాఖ్యల్ని నేను వెనక్కి తీసుకుంటానని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్ గారికి చెప్పడం జరిగింది. సో డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు స్పీకర్ గారికి చెప్పి ఇవి రికార్డులను తొలగిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే నిజంగా ఏంటంటే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మరి అసెంబ్లీలో ఇలాంటి తప్పుడు విషయాల్ని తీసుకొచ్చి అవతల వ్యక్తిని బ్లైమ్ చేసి వాళ్ళు అవమానించారు, వీళ్ళు అవమానించారని చెప్పేసి ఒక సుదీర్ఘ కాలం పాటు ఈ సినిమా వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు అవమానించారని చెప్పేసి వీళ్ళు చేయాలనుకున్నారు. కానీ అది బాలకృష్ణ గారి దయ వల్ల అది బయటపడడం జరిగింది. సో చిరంజీవి గారిని బాలకృష్ణ గారు రెచ్చిపోయి వాడెవడో వాడెవడో గట్టిగా అడిగితే ఆ సైకో గారు బయటకు వచ్చాడంట అని బాలకృష్ణ గారు మాట్లాడుతూ చిరంజీవి గారిని వాడు వీడు అంటం జరిగింది. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే బాలకృష్ణ గారు మాట్లాడిన రెండో రోజే చిరంజీవి గారు ప్రశ్న ఒకటి విడుదల చేస్తూ, నేను మా భార్యతో ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు అప్పుడు లంచ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి సినిమా యొక్క కష్టాలు ఆయన ఆయనకి చెప్పడం జరిగింది. ఆయన చెప్తే ఆయన సానుకూలంగా స్పందించి ఒక రోజున మాట్లాడదామని చెప్పేసి నాకు చెప్పడం జరిగింది. సో నేను సినిమా ఆటో మంత్రి అయినటువంటి పేర్ని నాని గారికి టచ్లోకి వెళ్ళి అప్పుడు ఆయన ఐదుగురే రమ్మన్నారంటే నా రిక్వెస్ట్ కొందుకు మేము పది మంది వెళ్ళడం జరిగింది. సో నేను అక్కడికి వెళ్ళి ఏదో గట్టిగా అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారని చెప్పేసి చెప్పినటువంటి వ్యాఖ్యలన్నీ కూడా ఇవన్నీ వాస్తవాలు కావు, ఇవన్నీ అవాస్తవాలు అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంటూ, అలాగే బాలకృష్ణ గారికి కూడా నేను ఎవరైనా సరే ఆ సామాన్యుడైనా సరే వాడు వీడు అని ఎంతో గౌరవప్రదంగా నేను మాట్లాడతానని చెప్పేసి ఆయన బాలకృష్ణ గారికి ఒక డైలాగ్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే దీన్ని పవన్ కళ్యాణ్ గారు అప్పుడు ఎన్నికల ప్రచారంలో ఏమన్నారు, సినిమా వాళ్ళని అవమానించినటువంటి ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అనేక సార్లు ఆ వ్యాన్ ఎక్కి ఆయన చేసినటువంటి ప్రచారం అంతా ఇంత కాదు. సో ఈ రోజు అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారిని సైకో గాడు అని చెప్పేసి అన్నాడు. అది వాళ్ళకి అలా అనడం ఆనందంగా ఉంటుంది కనుక వాళ్ళందరూ కూడా సభ్యులందరూ కూడా నవ్వటం జరిగింది. సో ఇక్కడ వాళ్ళ అన్నయ్యని వాడు వీడు అని చెప్పేసి నందమూరి బాలకృష్ణ గారు అనడం జరిగింది. సో నాగబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రోజు వరకు కూడా మరి స్పందించడం లేదు. ఎందుకు స్పందించి బాలకృష్ణ గారి మీద ఎదురు తిరిగితే వీళ్ళని మరి మంత్రి పదవిలో ఉన్నారని పీకేస్తారని భయమో, లేకపోతే ఎమ్మెల్సీ పీకేస్తారని భయమో తెలియట్లా. అదే ఇది ఎవరైనా సరే ఇంకో బయట వ్యక్తులు బయట పార్టీ వాళ్ళు అంటే ఈ పార్టీకి రచ్చ రచ్చ చేసి డూమ్ డూమ్ డకార్ అని చెప్పేసి చేసే విధానాలు వీళ్ళ దగ్గర ఉంటాయి. అయితే దీన్ని సుదీర్ఘకాలం సినిమా వాళ్ళు అవమానించినటువంటి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి వీళ్ళు ఎక్కువగా వాడుకుందాం అనుకున్నారు. సో చెప్పినటువంటి కామినేని శ్రీనివాసరావు గారు ఇది ఆయన కూడా ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకున్నారని చెప్పి చెప్పడం జరిగింది. సో అలాగే ఈ విషయం అంతా తెలిసినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు కూడా పవన్ కళ్యాణ్ గారు అనేక సార్లు అన్నా సరే ఆయన ఎక్కడ కూడా ఆ ఈ విషయం గురించి ప్రస్తావించాల. మా అన్నని అవమానించారు, రెండు చేతులు ఇలా పట్టుకొని ముఖ్యమంత్రి గారి దగ్గర ఆ అర్ధ పెంచుకున్నారని చెప్పేసి అంత చేశారని చెప్పేసి చిరంజీవి గారిని కూడా ఆయన ఒకసారి మాట్లాడడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. సో ఈ రోజు వరకు కూడా ఈ విషయం అనేది ఒక చిరంజీవి గారికి మాత్రమే తెలుసు. అక్కడ ఏం జరిగింది, అక్కడ మమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకున్నారు ఏంటి అనేది. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ మీరే పెద్దన్న పాత్ర పోషించి సినిమా వాళ్ళని కాపాడాలని చెప్పేసి చిరంజీవి గారు అప్పుడు కలిసినప్పుడు దండం పెట్టడం జరిగింది. దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా నవ్వుతూ ఆయన స్మైల్ ఇవ్వడం జరిగింది. సో ఆ వీడియోని కట్ చేసి వీళ్ళు సోషల్ మీడియాలో వదిలి జగన్మోహన్ రెడ్డి గారు ఆ సినిమా యాక్టర్ చిరంజీవి గారిని దండం పెడతా ఉంటే తిరిగి నమస్కారం పెట్టలేదు, ఆయనకి ఎంత గర్వం, సినిమా వాళ్ళు అంటే ఎంత చిన్న చూపు అని చెప్పేసి ఇంకా ఊపించుకున్నటువంటి పవన్ కళ్యాణ్ బహిరంగ మీటింగ్లో ఇంకా ఊదర కొట్టడం ఇవన్నీ చేయడం జరిగింది. అయితే మరి దీని మీద రెస్పాండ్ అవుతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే నేను చేసిన అంతా కూడా ఇప్పుడు అవాస్తవాలు అని చెప్పేసి ఆ ప్రజలకి తెలిసిపోతుంది అని చెప్పేసి సైలెంట్ గా అయినా వాళ్ళ అన్నయ్యని వాడేవాడు ఈడేవాడు అని చెప్పేసి బాలకృష్ణ అన్నా సరే ఆయన ఏం పట్టించుకోవాలంటే ఈ రోజు వరకు కూడా ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు ఎక్కడ కూడా. ఆయన ట్విట్టర్ అకౌంట్ కూడా చెక్ చేసినా కూడా ఆయన ఎక్కడ కూడా స్టేట్మెంట్ అనేది ఇవ్వలేదు. సో అలాగే నాగబాబు గారు కూడా ఆయన కూడా ఇవ్వలేదు. అయితే ఇదంతా కూడా మరి ఇదంతా అవాస్తవం అని చెప్పేసి సినిమా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అవమానించారు, వాళ్ళ గేటు దగ్గరే కార్లు పెట్టి బయటికి లోపలికి నడుచుకుంటారమ్మన్నారు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అంటే ఒక కాంపౌండ్ వాళ్ళకి ఒక పది పదిహేను కార్లు వస్తే ఎవరు ఎలా వచ్చారు? ఎందుకంటే అంతకుముందు చిరంజీవి గారు వెళ్ళినప్పుడు ఆయన కారుని లోపలికి పంపించారని చెప్పేసి అదొక ప్రచారం. ఇంకా దీన్ని అలాగే సుదీర్ఘకాలం పాటు కంటిన్యూ చేద్దామని చూశారు. కానీ సో బాలకృష్ణ గారి వల్ల అసలు నిజం బయటపడ్డం. చిరంజీవి గారు ఎప్పుడు వాళ్ళ తమ్ముడు గారు అన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించిన ఈ విషయం గురించి ఆయన కూడా రెస్పాండ్ అవ్వకపోవడం గతంలో జరిగింది. ఆయన్ని బాలకృష్ణ గారు అసెంబ్లీ సాక్షిగా వాడు వీడు అని అనడంతో బాలకృష్ణ చిరంజీవి గారు కూడా దీని మీద రెస్పాండ్ అవడంతో అసలు నిజం అనేది సో ప్రజల ముందుకు వచ్చింది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా సరే పది మందికి మంచి చేస్తాడని నమ్మి ప్రజలు ఆయన్ని ముఖ్యమంత్రి చేయడం జరిగింది. అలాంటి వ్యక్తిని, నలభై పర్సెంట్ ఓట్ షేరింగ్ ఉన్నటువంటి వ్యక్తిని సైకోగాడు అని అసెంబ్లీ సాక్షిగా అని బాలకృష్ణ గారు అనడం కూడా మరి దీన్ని ఏ విధంగా, ఎందుకంటే ఇక్కడ కామినేని శ్రీనివాసరావు గారి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవడం కాదు, బాలకృష్ణ గారు కూడా ఈ వ్యాఖ్యలు వెనక్కి వెనక్కి తీసుకొని రికార్డులను తొలగించాలని చెప్పేసి ఆయన కూడా బహిరంగంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు.